నెక్స్ట్ ఇప్పుడు దాకా పాటలు విన్నారు, డాన్సులు చూశారు. అద్భుతమైన మిమిక్రీ ఆర్టిస్ట్. ఒకసారి జితేందర్ నాథ్కి ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. చూడటానికి పొలిమేర సినిమాలో చేతబడి చేసే వాళ్ళు ఉంటాడు, కానీ మంచి మిమిక్రీ ఆర్టిస్ట్. ఒకసారి గట్టిగా చప్పట్లు కొడితే వీడు స్టార్ట్ చేస్తాడు. ఎంత అద్భుతంగా చేస్తాడంటే వాయిస్ చేశాక ఆ పేరు చెప్తే కానీ తెలియదు మనకు అది ఆ వాయిస్ అని. అంత బ్రహ్మాండంగా చేస్తాడు.
హలో అమ్మ, ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టండి అమ్మా.
ఆయన చైర్స్ ఆయనే ఇస్తున్నాడు పాపం కదా, రామానాయుడు గారే చైర్స్ ఆయనే ఇస్తున్నాడు పాపం. ఈడ
అన్న ఒక్కసారి మా మినిస్టర్ సార్ కోసం నవ్వన్నా.
తమ్ముళ్ళు తమ్ముళ్ళు ఆ విధంగా ముందుకు పోవాలి. ఇవాళ చూస్తూ ఉంటే పాలకొల్లులో అంగరంగ వైభవంగా ప్రోగ్రాం పెట్టడం జరిగింది. అక్కడ చూడండి ఆ ఎల్లో కలర్ టీ షర్ట్ తమ్ముడు తప్పకుండా మనవాడే, కానీ వెనకాల ఇంకొక అతను పింక్ షర్ట్ వేసుకున్నాడు. నీకు మాకు సంబంధం లేదు తమ్ముడు. ఇవాళ చూస్తూ ఉంటే ఆపోయా తమ్ముడు, మాట్లాడుతూ ఉన్నాం కదా. మరి వల్ల శివధనస్సు విరగొట్టారని చెప్పారు. ఒకవేళ మేము విరగొట్టి ఉంటే దాని మీద సైకిల్ గుర్తు దించే వాళ్ళం తప్ప అని తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నా.
ఓకే నువ్వు మరి దీని గురించి మాట్లాడడానికి the dynamic personality మా అన్న నందమూరి బాలయ్య బాబుని పిలిచినాం. అన్న ప్లీజే.
ఏయ్ రూటు జింక ముందు పోదు, మా మినిస్టర్ రామ్ నాయుడు గారి ముందు కాదు.
అంత గ్రాండ్గా మాట్లాడే బాలయ్య బాబు గారు శివధనస్సు గురించి చెప్తున్నారు.
మరి ఇవాళ ఒక అది ఏది ఓ చరిత్ర. అప్పట్లో ఇదే పాలకొల్లు ఒక అది ఏది ఇంకో చరిత్ర. అప్పుడు మరి ఇది ఇది ఏది ఒక అది అది ఇదైనా ఇది ఏదైనా చరిత్ర రాయాలన్నా చరిత్ర తిరిగా చూడాలన్నా మరి ఒక బాధ అదే ఏది ఇది అది ఇది
అన్న అది ఇది టైం నువ్వు మరి దీని గురించి మాట్లాడడానికి ఇంకొక పర్సనాలిటీ మా అన్న జగన్ అన్నను కూడా పిలిచినాం. అన్న ప్లీజ్ welcome Jagan అన్న.
అది కాడు వచ్చాడు. ముద్దు పెడతాడు గుమ్మరించి.
ఇవాళ చూస్తా ఉంటే తమ్ముణ్ణి ముద్దు పెట్టగానే మొత్తం ఉప్పు ఉప్పు వచ్చింది. దాంట్లో కొంచెం కారం పసుపు వేస్తే కర్రీ కూడా రెడీ అయిపోతా ఉన్నా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ చూస్తా ఉంటే శివ ధనస్సు విరగొట్టారని చెప్పారు. మేము విరగొట్టి ఉంటే దాని మీద ఫ్యాను గుర్తు దించే వాళ్ళమని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.
ఓకే అన్న కూర్చో. మరి దీని గురించి మాట్లాడడానికి మా ఢిల్లీ నుంచి the great personality Sonia Gandhi
ఏయ్,
మరి దీని గురించి మాట్లాడడానికి ఇంకొక పెద్ద పర్సనాలిటీ మా తెలంగాణ నుంచి మాజీ సీఎం కేసీఆర్ సార్ను పిలిచడం. Sir please sir.
ఎవరయ్యా గారు మనోళ్ళేనా? ఇంకా బెలూన్ పట్టుకున్న అమ్మ మనోళ్ళేనా? నాకు తెలుసు, పింకి శారీ కట్టుకున్నావు నువ్వు మా తల్లివే, మాకు సంబంధించిన వాళ్ళే అమ్మ. మరేం పర్వాలేదు, అమ్మ గట్టిగా సప్పట్లు కొట్టాలి, మినిస్టర్ సార్ కూడా గట్టిగా సప్పట్లు కొట్టాలి. ఎందుకంటే మినిస్టర్ గారు మేము సహచరులం, ప్రాంతాలు వేరైనా ప్రజల అభివృద్ధి ముఖ్యమైన ముందడికి పోతున్నాడు. మినిస్టర్ గారి గురించి ఒక మాట చెప్పాలి, తన ఇంట్లో ఉన్న ఆడపిల్లలకు కష్టం వస్తే 5 నిమిషాలు లేట్ వస్తాడేమో కానీ తన రాష్ట్రంలో తన నియోజకవర్గంలో ఉన్న ఆడపిల్లల కష్టం వస్తే 5 నిమిషాల్లో ముందుంటాడు ఆ మహానుభావుడు. గట్టిగా సపట్టు కొట్టాలి. మరి మొన్నటికి మొన్న ఒక పెద్ద మనిషి మాట అన్నాడు, భయం లేని కోడి బజార్లో పోయి గుడ్డు పెట్టిందట. నాకు తెలియక అడుగుతా, ఎందుకు గుడ్డు పెడుతుంది? పెడుతుందా? పెడితే పెట్టింది కానీ గుడ్డు అది తెలంగాణలో పెట్టిందా ఆంధ్రలో పెట్టిందా తెలుసుకోవాలా. గప్పటికి పంచాయతీ ఉండదు. నేను కూడా ముందడికి పోతా, గట్ట పోవాలి. జై తెలంగాణ, జై ఆంధ్ర, జై భారత్, జై పాలకొల్లు. ఉంటాయి. బాయ్, సెలవు, సంక్రాంతి శుభాకాంక్షలు.
ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి మా జిత్తుకి. నెక్స్ట్, ఇప్పటిదాకా మీరు నరేష్లో కామెడీ చూశారు, గట్టిగా చప్పట్లు కొట్టాలి. Mimicry artist Naresh.